దేవునికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు టి ఇస్రాయిల్ అండి. మాది ఉండ్రాజవరం. చిన్న సాక్ష్యం నేను పంచుకుంటాను. మొట్టమొదటిగా ప్రభువుని తెలుసుకుంటాకి రెండు వేల పదకొండవ సంవత్సరంలో నాకు చిన్న యాక్సిడెంట్ జరిగిందండి. అది ఇక్కడ మీ ఏరియాలోనే దోప్చర్ల గ్రామంలో చింతరపు రోడ్లో అడవి ఏరియా ఉంటుంది. అక్కడ కోళ్ళపర్లు కడతాకుంటే నేను వెంటనే నా వృత్తి ఏంటంటే తాపి మేస్తారు. నేను అక్కడ కడుతుండగా పైనుంచి కిందకి పడిపోయాను. ఆ రోడ్లకి వేసిన కొత్త రోడ్లు వేసినప్పుడు పెద్ద పెద్ద బండ్లు ఉంటాయి కదండి, ఆ బండ మీద నా ఈ తుంటి డెముకు పడ్డది అనమాట. మనం చిన్నప్పుడు చెరుకు ముక్కలు తిన్నప్పుడు ఒక కర్ర ఎరగదీస్తే అది ఎరగకుండా ఉంటుంది చూసారా, అలా పేడి పేళ్ళు అయిపోయింది అన్నమాట మొత్తం. అయిపోయినప్పుడు ఒక సంవత్సరంన్నర ఇంటికాడ ఉన్నాను నేను. దాని ద్వారాగా సువార్త నా దగ్గరికి వచ్చి సువార్త ద్వారాగా ప్రభుని తెలుసుకుంటాం. నేనున్న ఏరియాలో అక్కడ ఉన్న ఆ విశ్వాసాల ద్వారా బైబిల్ మిషన్ దానికి అక్కడికి వెళ్ళేవాడిని. ఒక ఆరు నెలల పాటు అక్కడికి వెళ్ళిన తర్వాత వాక్యం చదువుతూ మొదలెట్టిన తర్వాత వారు చెప్పేదానికి వారు చేసేదానికి బైబిల్ ఉన్నదానికి చాలా డిఫరెంట్గా ఉండేదండి. ప్రభు దగ్గర ప్రార్థన చేసుకున్నప్పుడు మరలా హెబ్రోన్ సహవాసానికి దేవుడు నడిపించాడండి. అక్కడే బాప్టిజం పొందుకున్నాను. అక్కడే కొంచెం మించి పది సంవత్సరాలు ఇప్పుడు దాకా అక్కడే స్థిరపడ్డామన్నమాట అండి. ఇది ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. ఈ పరిసరం నాకు ఎలాగా తెలిసిందంటే మా సహోదరుడు మా బంధువుడు రత్నాజీ ద్వారాగా మొన్న రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో తణుకులో కాంపిటీషన్ జరిగినప్పుడు తను ఫోన్ చేసి ఇలాగా మేము వస్తున్నాం, మీరు కూడా రండి అనే పరిసరం అలవాటు చేశారండి. ఫస్ట్లో వచ్చాను కానీ నేను వాక్యం తీసుకోలేకపోయానండి, కొన్ని కొన్ని విషయాల్లో తీసుకోలేకపోయాను. దాని తర్వాత రేప్చర్ మనం అందరికి కూడా తెలుసు కదా, అది కూడా తీసుకెళ్ళిపోయాను నేను. వాక్యానికి వ్యతిరేకంగా ఉంది ఏంటిది అనేది ఇక్కడ. తర్వాత క్రమక్రమంగా వింటున్నప్పుడు నాలో జరిగే మార్పు నేను గమనించానండి. ఎక్కువగా ఎక్కువగా నాలో జరిగే చూడకోని విషయాలు, చూడకుండా చేయకూడని విషయాలు, మాట్లాడుకున్న మాటలు, వీటన్నింటిని కూడా గమనిస్తూ వస్తున్నాను నేను. ఎక్కువగా ఈ పరిసరంలోకి క్రమంగా నేను ఉంటా ఏంటంటే ఫస్ట్ ఏంటంటే అండి, జనవరిలో తెలుసుకున్నప్పుడు కూడా ఒక ఐదారు నెలలు నేను వేస్ట్ చేసుకున్నానండి. అదేంటంటే జూమ్ కూడిక. మే నెలలో మా రత్నజీ జూ ఉదయకాలం జూమ్ కూడుకుంటుంది, చాలా బాగుంటుంది అని మా ఇంటికి వచ్చినప్పుడు నాకు అది చూపించాడు. దాని తర్వాత నేను ఎలా చేరాలని అడిగితే నెంబర్ ఇస్తే నెంబర్లో జాయిన్ అయ్యండి. నా దైనందిన జీవితంలో ఆ జూమ్ కూడిక ఈరోజు వరకు కూడా చాలా చాలా బాగా ఉపయోగపడిందండి. అంతేకాకుండా నన్ను ఆ నెంబర్ చేర్చి చేర్చినప్పుడు వాట్సాప్లో కూడా గ్రూపులో ఉన్నప్పుడు వాక్యాల ద్వారాగా నేను ప్రతి శనివారం కూడా సేవకులు చెప్తూ ఉండేది. శనివారం నాడు ఒక వాగ్దానం నా గురించి వెల్లడవుతుందన్న, ఆ వాగ్దానం మరలా శుక్రవారం వరకు కూడా అది గొప్పగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనుభూతుల్లో కూడా అని చాలాసార్లు పంచుకున్నానండి. తర్వాత ఉండిలో కొన్ని సభలు జరిగినాయండి. మొన్న పదకొండు పది పదకొండు తారీఖుల్లో నేను ఎక్కువగా ఈ సహవాసంలో రావటం కారణం ఏంటంటే, అప్పటిదాకా అటు ఇటు తిరిగేవాడిని, అటు ఇటు కూడా ఉండేవాడిని, ఎక్కువగా నమ్మేవాడిని కాదు. అక్కడ ఒక మా అక్కడ ఒక వాగ్దానం వెలువడైందండి. ఏంటంటే ఒకటి క్రమము, ఒకటి స్వరము. హెబ్రోన్ అంటే మీకు కొంత చాలామందికి ఇక్కడ తెలుసు, క్రమం అనేది చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు చాలా, కానీ స్వరం లేదండి అక్కడ. స్వరం లేకపోతే ఏమి లేదన్నారంటే జీవం లేదన్నారంటే. క్రమం ఉంది కానీ స్వరం లేదు, జీవం లేదు. ఆ రోజు చాలా బలపడ్డానండి నేను. ఇంకా అప్పుడు నిర్ణయించుకున్నాను అనమాట, వెళ్ళాలి, సాగాలి, నమ్మాలి ప్రతిదీ కూడా. మరి రెండు వేల ఇరవై ఏడులో ర్యాప్చరు ఎత్తబెడతాం, కానీ కొన్ని బంధకాలు ఉన్నాయి నాకు అందరిలాగే, తలమించిన అప్పు ఉంది. ఎలాగా అని చూసుకున్నప్పుడు చెప్తానండి. ఆ స్వరము అనేది చూసుకున్నప్పుడు నిజంగా రెండు కెరూబుల మధ్య నుంచి దేవుని స్వరం ఎలా మాట్లాడుతుంది. మా చర్చ్లో ఏమంటారంటే మా పాస్టర్ గారు, మీరు తప్పు చేస్తే పరలోకం వెళ్ళరు, విడవబడతారు. ఇంకా ప్రతిదానికి కూడా నరకం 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 నరకం, ప్రతిదానికి కూడా ఒక వ్యత్యాసం అవుతుందండి అక్కడికి ఇక్కడికి కూడా వాకింగ్ కూడా. అక్కడ ఏమి నెమ్మది ఉంటలేదు విన్నా కానీ, విశ్వాసమే, ప్రభు చేత రక్షించబడ్డానే, రక్తంలో కడగబడ్డానే, కానీ సమాధానం ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు. ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఉదయకాలం విన్నప్పుడు, ఈ జుమ్ము కొడుకుల ద్వారా విన్నప్పుడు, లేదా ఏదైనా కూడికలకు వచ్చినప్పుడు ఎంతో సంతోషం, నెమ్మదిగా ఉంటుంది, నేనేంటో నాకు తెలుస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇబ్బంది కలుగుతుంది.
ఆ రెండు రోజులు కూడా ఒంట్లో చాలాగా బలపడ్డానండి. ఎందుకంటే నేను మా ఎవరున్నా కానీ ఏం చెప్తానంటే అపోస్తల బోధ ఒకటి, సహవాసం, రొట్టె విరుష్ట, ప్రార్థన, ఈ నాలుగు ఉంటే చాలు. ఆ రోజున చాలా గట్టిగా చెప్పారు సేవకులు, ఈ నాలుగు కాదు కావాల్సింది, ఇవి ఉన్నాయా అక్కడికి వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి అన్నట్టు. కానీ కావాల్సింది ఏంటంటే స్వరం కావాలి. స్వరంతో పాటు జీవం ఉండాలి, జీవంతో పాటు మనం జీవించే విధానం ఉండాలి. ఈ విధంతో పాటు ఈ ఈ మూడు ఎక్కడ ఉంటే అక్కడ క్రమం ఉంటుంది అనేది. ఇంకోటి ఏంటంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఉంటుంది కదండి మాట, నేను ద్రాక్ష వలని మీరు తీగలు, పనికిరాని ప్రతి తీగను. మనకు చెప్పబడిన మాట ఏంటంటే నరకంలో పాడేస్తారు, నరకంలోకి వెళ్ళిపోతాం. ఆ రోజు నేను ఎప్పుడు వెళ్ళలేదండి ఆ మాట నిజంగాను. ఆ రోజు ఆయన ఎత్తి కడతాడు ప్రతి తీగను, నేను కూడా అలాగే ఉన్నాను కదా. ఇలాగ ఎన్నో మాటలండి. తర్వాత తర్వాత మొన్న కూడా ఇక్కడ మన పెంటపాడులో జరిగిన కొడుకుల మాట, ఒక దృశ్యాన్ని మీ మీ హృదయంలో ఉంచుకోండి, అది మీకు ఏర్పడుతుంది, అది మీరే నమ్మలేరు, మీరే ఆశ్చర్యం కలుగుతుంది, మీకే భయం వేస్తూ ఉంటుంది, మీరే నమ్మలేరు. ఆ పిక్చర్ నేను పెట్టుకున్నానండి, ఒకటి కాదు మూడు పిక్చర్లు పెట్టుకున్నానండి నేను. ఎందుకంటే నేను కూడా ర్యాప్చర్ నమ్ముతున్నాను, ప్రభు నా బంధకాలన్నీ కూడా తీరుస్తాడు అని నేను అసలు ఈ సాక్ష్యం పొద్దున్న మీరు ఫోన్ చేసినప్పుడు అసలు నమ్మలేకపోయాను. ఎందుకంటే నేను వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మన కూడికలు జరుగుతాయి కదండి, అప్పుడు గొప్పగా చెప్పుకుందాం నా సాక్ష్యం అండి. ఎందుకంటే కొంత భారం ఉంది నా మీద, ఎంతో విడుదల అప్పుడు నేను ఒకటి అనుకున్నాను అనమాట, ఈ సంవత్సరంలో నా ప్రభు వీటన్నిటినీ విడిపించేస్తున్నాడు. ఎందుకంటే మొన్న కూడా రిలీజ్ అయింది కదండి, దేవుడు వాగ్దానం చేస్తాడు, ప్రభు త్వరగా వస్తున్నాడు, అలాగే మీ కార్యాలు కూడా త్వరగా జరుగుతాయి, మీకున్న ప్రతిదీ కూడా. ఇలా ప్రతి విషయంలో కూడాను ప్రతి జరుగుతుంది. సేవకులు అంటూ ఉంటారు కదా, ఈ నాకు ఈ ప్రభు ఈ మాట ఇచ్చేది నాకు లక్ష రూపాయలతో సమానం, మీరు కూడా తీసుకోండి, ఇది పది లక్షలతో సమానం, ఎందుకంటే నాకు లక్షల అవసరం నిజంగాను, దాన్ని నేను పట్టుకుంటున్నాను నిజంగా. అలా ఇది మీరు పట్టుకోండి అంటున్నాడు. కానీ మొన్న శనివారం నాడు ఎర్పోతవరంలో మీటింగ్ జరిగింది కదండి. ఆ మీటింగ్లో అప్పుడు ఒకటి ఒకటి ఏంటంటే కట్టడలు కథలు, కట్టడలు కథలు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కుటుంబంతో పాటు వెళ్తే కనుక చాలా మట్టుకు ఇప్పుడు మనం సేవకులు చెప్తున్నారు కానీ వాళ్ళ మట్టుకే ఉంటున్నారు చాలా మట్టుకి, కానీ విశ్వాసంలో ఆ విశ్వాసం కనపడతలేదు. ఇంకా ఆ కట్టలలోనూ కథల్లోనే ఉండిపోతున్నారు విశ్వాసులు చాలామంది కూడా. మా ఇంట్లో కూడా అలాగే, ఒకవేళ నిజంగా మనం కథలు లేకుండా కట్టలు లేకుండా నిలబడితే కనుక కుటుంబంలో కూడా విరోధం వెళ్ళిపోతున్నాం. నా జీవితంలో చాలా ప్రతిరోజు కూడా అది అనుభవిస్తూ ఉంటానండి నేను. నేను అనుకున్నాను అనమాట, ప్రభు నాకు ఈ బంధకాలను తీర్చేసి ఒక కారు ఇస్తే కనుక అది నిజంగా నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం, రెండు వేల ఇరవై ఆరులో చూస్తారు. మా కుటుంబం అంతా కూడా ఆ కారులో వెళ్ళి ప్రతి కూడికి కూడా అటెండ్ అవ్వాలి, ఎందుకంటే చాలా దూరం కదండి.
అప్పుడు ప్రభు నాతో అన్నాడు అంటమాట, ఒక గోళికాయ అంత బంగారం ఎంత ఉంటుంది అంటే, నేను ఈ వాక్యం తర్వాత మరలా ఉదయకాలం నేను జాగింగ్లో వింటాను, పొద్దున్న ఆరున్నరకి జాగింగ్కి వెళ్తాను. ఆ వాకింగ్లో నేను వింటాను అనమాట. ఎక్సర్సైజ్ చేసినప్పుడు ప్రభు నాతో ఇలా మాట్లాడుతున్నాడు, ఒక గోళికాయ అంత బంగారం నీకు ఇస్తాను, ఎంత చేస్తుంది ప్రభు? లక్ష రెండు లక్షలు చేస్తుంది, లేకపోతే పది లక్షలు ఉంటుంది ప్రభు. కానీ నీకు ఈ రోజు నుంచి ఒక వజ్రం ఇస్తున్నాను నీకు దాసుకు. ప్రతీది కూడా అంటే ఆ ఎర్రపోతవరంలో నాకు వచ్చింది ఏంటంటే ఒక వజ్రం మాట అండి. అది మాట ఒక వజ్రం మాట. మరి వజ్రం ఎంత ఉంటుందంటే లక్షల్లో ఉంటుంది, కోట్లో ఉంటుందండి. నువ్వు లక్షల్లో చూస్తున్నావు, ఇంకా తక్కువగా నేను నన్ను చూస్తున్నావు, నీకు కోట్లో ఇస్తానని. ఎందుకంటే అంతగా అంతగా ప్రభు నాతో మాట్లాడుతున్నాడండి. చాలా మీ అందరితో కూడా మాట్లాడుతున్నాడు, కానీ చాలా బలపడుతున్నాడు. ప్రభుకి స్తోత్రం అండి. ఎన్నో ఇలాగ ఎన్నో ఎన్నెన్నో మాటలు. రాత్రి కూడా అద్భుతమైన వాక్యం అండి, నిజంగానండి. చాలా మిస్ అయ్యాను నేను, అంటే అక్కడ నిడదలో చూసుకుని వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ధన్యుడినే, కానీ దగ్గరగా ఉన్నవారు మరీ ధన్యులు. రాత్రి మాట ఏంటంటే అక్కడ కూడా రా ఒకటి మతం, మతంలోంచి రాజకీయం, హిస్టరీ అంటే చాలా ఇష్టం అండి నాకు. హిస్టరీ గురించి పాస్టర్ గారు చెప్పినప్పుడు చాలా ఆనందించానండి. ఉదయకాలం కూడా మరలా రిపీట్గా ఇవాళ మూడు సార్లు విన్నానండి వాక్యం అది, రిపీట్ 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 రిపీట్గా చాలా బాగా. పాస్టర్ గారు కూడా అంటారు కదా, ఇది ఇప్పుడే ప్రభు ఇచ్చాడు. మా మా చర్చిలో ఏంటంటే పాస్టర్ గారు ఒక ప్రిపేర్ అయ్యి వస్తాడు, రాసుకుంటూ ఉంటాడు. ఈ రాసుకుని పరిశుద్ధాత్మ దేవుడు కొంచెం మాట్లాడే దేవుడికి టైం అయిపోద్ది. చాలా చాలా ఆసక్తిగా ఉంటాం. ఆయన రాసుకుని వస్తాడు, కొన్ని కొన్ని మాటలు చెప్తాడు, ఈలోగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, ఈలోగా టైం అయిపోద్ది. ఎందుకంటే ఏమంటే ఏమంటే మూసారంటే ఇది క్రమం. స్వరం వచ్చేటప్పటికి ఏమైపోయింది, టైం అయిపోయింది. ఇలా రోజు కూడా చాలా బాగా బలపడుతున్నానండి. ఈ రోజున ప్రతి వాక్యం కూడా ఆదికాండం నుంచి రెండు టైం ఉంది, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం కూడా కూడా ప్రతి అధ్యాయం కూడా పాస్టర్ గారు టచ్ చేసినప్పుడు ప్రతి విధమైన ప్రతి విధమైన ఆందోళన, ప్రతి విధమైన సందేహాలు, ప్రతి విధమైనది కూడా ఈ రోజున అదేంటి కదిలిపోవాలి, కాలిపోవాలి. చక్కటి పాట అండి. ప్రభు బోధ భారము కాదు. వాక్యం చదివినప్పుడు ఇదివరకు చాలా పది సంవత్సరం బట్టి మేము ఉన్న హెబ్రోన్ సహవాసం అని మాదే గొప్పదని చెప్పుకున్నా, కానీ ఈ రోజున అదంతా కూడా ప్రతీది కూడా కాలిపోతుంది, కదిలిపోతుందండి. ప్రతి వాక్యం చదువుకున్నప్పుడు ఈ రోజున నేను కొరింథీయుల పత్రిక నా వ్యక్తిగత జీవితంలో నేను చూస్తున్నప్పుడు ఎన్నెన్ని మాటలు రిలీజ్ అవుతున్నాయో నా మట్టికి వ్యక్తిగతంగా కూడా. అలాగే ప్రతి అధ్యాయం కూడా ఆదికాండంలో కూడా, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రతిదీ కూడా వాక్యం ఎలా చదవాలి, ఏ సందర్భంలో ఏ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి, ఎలా బలపడాలి కదండి. సత్యనారాయణ గారిని అంటే అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆయన రివ్యూ చెప్తూ ఉంటాడు అనమాట. రెండు వేల ఇరవై ఆరులో కూడా నేను కూడా ఒక కాన్ఫరెన్స్లో రివ్యూ చెప్పాలని నేను అనుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టం అండి అలాగా నిలబడి చెప్తామంటే. కానీ నా స్టాండర్డ్, నా చదువు ఫిఫ్త్ క్లాస్ అంటే అండి, ఐదో తరగతి కదండి. ఇలా ఎన్నో విషయాలు అని చెప్పుకుంటే వెళ్తే ఎన్నో విషయాలు ఉంటాయండి. ప్రభు ఎందుకంటే పాస్టర్ గారు చెప్తూ ఉంటారు కదా, మీరు ఈ ఇంటిలోకి వచ్చేయండి, ఇది గొప్ప సామాగ్ని గల ఇల్లు, ఇందులో ప్రతీది కూడా ఉంది. ఈ గొప్ప ఇంట్లోకి మేము కూడా త్వరపడి రావాలండి. ఎందుకంటే పాస్టర్ గారు ఒకసారి అన్నారన్నమాట, పిల్లి పిల్లల్ని పెట్టి ఇంటింటికి తిప్పుతుందని. పొద్దు ఫస్ట్ బయలు మిషన్కి వెళ్ళేవాళ్ళం, అక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ హెబ్రోన్లో పెట్టాను, మళ్ళీ అక్కడి నుంచి తీసి ఇక్కడ పెట్టామంటే మా ఆవిడ ఊరుకోదు. వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కదండి ఈ వాక్యం కదా. ముందుగా నన్ను శ్రీనన్న మాట అన్నారు అక్కడ హైదరాబాద్లో, ముందు నేను వచ్చేవాడిని, తర్వాత సిస్టర్ వస్తుంది, చాలా సహకారంగా ఉందానని. అలాగే అకోలా పెష్కెల్లా, ముందు అకోలా వచ్చిన తర్వాత పెష్కెల్లా పేట తర్వాత పేరు ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. అలాగే సిస్టర్ కూడా ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని నన్ను త్వరపడి ఈ గొప్ప మేడగది సామాగ్ని గల ఇంట్లోనికి మేము కూడా వచ్చినట్లుగా మీ అనుదిన ప్రార్థనలు చేసుకోండి. అలాగే రెండు వేల ఇరవై ఇరవై ఆరులో కూడా నాకు గొప్ప విడుదల ప్రభు ఇస్తున్నాడు. అది నేను మరలా ఈ పది నిమిషాలు కాదు ఒక గంట తీసుకున్న రోజు నేను నిజంగా నా సాక్షి ఇంకా బలమైన సాక్షి నేను పంచుకుంటాను. సమయం ఇచ్చినందుకు వందనాలండి.